అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు తల్లికి వందనం అనే పథకాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఒక రెండు వేల రూపాయల స్కూళ్ళ మెయింటెనెన్స్ కోసం తీసుకుని పదమూడు వేల రూపాయలను ప్రతి మహిళ ఖాతాకు కూడా జమ చేయడం జరిగింది. ఎవరు పిల్లలైతే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నారో ఆ పిల్లల ఖాతాల్లోకి తల్లికి వందనం కింద పదమూడు వేల రూపాయలనైతే పంపిణీ చేయడం అయితే జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఇంకా డబ్బులు రానటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి ఈరోజు సరికొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరికైతే ఇంకా తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు జమ కాలేదో వారందరికీ కూడా ఈ తేదీ నుంచి డబ్బులు వేస్తామని, మరి ఆలోపు ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సరి సరికొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు అంటే పన్నెండో తారీఖున గత జూన్ నెల పన్నెండో తారీఖున డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఆరో తారీఖు వరకు కూడా డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే మహిళల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. తర్వాత నుంచి కూడా ఎవరైతే డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారు గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పి ప్రభుత్వం అర్జీ పెట్టుకోమని చెప్పి అవకాశం ఇచ్చింది. ఇట్లా చాలామంది అర్జీ పెట్టుకోవడం జరిగింది. మరి అర్జీ పెట్టుకున్నటువంటి వారికి అలాగే మనకు ఈ యొక్క ఎవరైతే మనకు మిగిలినటువంటి వారు అంటే ఒకటో తరగతిలో ఇప్పుడు కొత్తగా చేరిన వారు కానీ, ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరిన వారు కానీ, వీళ్ళంతా కూడా మనకు మాకెప్పుడు వస్తుంది ఈ తల్లికి వందనం పథకం అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి వారికి ఈ రోజే అంటే నిన్నటి రోజునే మనకు డబ్బులు వేయాల్సింది. ఐదో తారీఖున ఖచ్చితంగా డబ్బులు వేస్తామని చెప్పేసి గతంలో మనకు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఐదో తారీఖున పైసలు అయితే అంటే డబ్బులు అయితే వేయలేదన్నమాట వీళ్ళందరికీ కూడా. మరి తాజాగా ఒక డేట్ అయితే ప్రకటించారు. ఈ తేదీన ఖచ్చితంగా డబ్బులు వస్తాయని చెప్తున్నారు. ఆలోపు మీకు ఈ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రకటించడం జరిగింది. మరి ఎవరు అంటే ఏ విధంగా ఏం చేయాలి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ఇప్పటివరకు డబ్బులు పడని వారు మరి ఎవరికి డబ్బులు వస్తాయి ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది మరి ఖచ్చితంగా మీరు కనుక ఇలా చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదువుతున్నటువంటి పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి కూడా మనకు పదమూడు వేల రూపాయల చొప్పున జమ చేశారు. ఒక రెండు వేల రూపాయలను కట్ చేసుకుని పదమూడు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. మరి పదమూడు వేల రూపాయల చొప్పున పైసలు జమ చేసినా కూడా చాలామందికి ఈ పైసలు అయితే జమ కాలేదనమాట. మరి జమ కాకపోవడానికి అనేక కారణాలను ప్రభుత్వం వెల్లడించింది. ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణను పరిగణలోకి తీసుకుంది. ఆరు దశల ధృవీకరణ వల్ల చాలామందికి పైసలు వేయలేకపోయామని చెప్పింది. మరి దాంతోపాటుగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారికి కొంతమందికి బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లము, కొంతమందికి ఈకేవైసీ లేకపోవడము, కొంతమందికి ఎన్పిసిఐ లింక్ లేకపోవడము, ఇట్లా కొన్ని కొన్ని కారణాల వల్ల మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయలేకపోయామని అటువంటి వారందరినీ కూడా గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పాము. మరి అటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. మరి ఇట్లా గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరి జాబితా అనేది తాజాగా విడుదల చేసింది. ఈ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారి జాబితా ప్రకారం ఆ జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా డబ్బులు అంటే ఎలిజిబుల్ అని వచ్చిన వారికి మాత్రమే, నేను గత వీడియోలో చెప్పాను ఎలిజిబుల్లో ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి అని. మరి ఆ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోమని చెప్పి నేను గత వీడియోలో కూడా మీకు చెప్పాను. మరి ఆ విధంగా మీకు చెప్పినటువంటి నేపథ్యంలో చాలామంది కొంతమంది సచివాలయాలకు వెళ్ళాం మేము, లిస్టు రాలేదని చెప్తున్నారని చెప్పి అడిగారు. మరి ఒకటో తరగతి ఇంటర్మీడియట్ పిల్లల లిస్టు రాలేదు, కానీ గ్రీవెన్స్ లిస్ట్ అనేది వచ్చింది. మరి గతంలో మీరు ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో ల్యాండ్ ఎక్కువగా ఉందని వచ్చిందని, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంట్ వచ్చిందని, ఇట్లా నాలుగు చక్రాల వాహనం ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నామని చెప్పి ఇట్లాంటివన్నీ కూడా వచ్చిన వాళ్ళంతా కూడా నేరుగా వెళ్ళి మనకు గ్రీవెన్స్ అనేది పెట్టుకున్నారు. మరి ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారి జాబితా అనేది విడుదలైంది. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారి జాబితాలో మీ పేర్లు అంటే లిస్ట్లో మీకు ఎలిజిబుల్ అని ఉంటే కనుక తప్పకుండా డబ్బులు పడతాయి. మరి కొంతమందికి అండర్ వెరిఫికేషన్ అని ఉంది, కొంతమందికి తల్లికి వందనం డేటా not అని చెప్పింది. మరి ఇట్లా ఉన్నటువంటి వారికి డబ్బులు పడతాయా పడవా అని చెప్పి చాలామంది అడిగారు. మరి వీరికి ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. మరి పదో తారీఖు నుంచి డబ్బులు వేస్తామంటున్నారు. అంటే నిన్నటి రోజున ఐదో తారీఖు నుంచి డబ్బులు వేస్తాం ఈ పెండింగ్ వాళ్ళందరికీ కూడా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు ఇంకా మనకు ఈ యొక్క డేటా అనేది అప్లోడ్ కాకపోవడం, అలాగే ఒకటో తరగతి ఇంటర్మీడియట్లో ఇంకా పిల్లలు చేరుతూ ఉండడం, అడ్మిషన్స్ జరుగుతూ ఉండడం, ఇట్లా ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం టైం ఇచ్చింది, మరికొంత సమయం అయితే ఇచ్చింది. మరి ఈ సమయం ఇచ్చిన దానివల్ల మనకు ఈ డబ్బులు అనేది నిన్నటి నుంచి పడాల్సిన మనకి ఇప్పుడైతే పడలేదనమాట. మరి పదో తారీఖు నుంచి వేస్తామని చెప్పారు. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఈ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఇప్పుడు ఒకటో తరగతిలో కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి వారు, అలాగే మనకు ఇప్పుడు కొత్తగా మనకు ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి డబ్బుల కోసం వారికి ఇంకా జాబితా అనేది విడుదల నిన్నటి రోజున విడుదల చేశారు. ఒకసారి ఇప్పుడు కొత్తగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆరో తరగతి ఆరు సంవత్సరాల్లో ఒకటో తరగతిలో చేరినటువంటి వారు, అలాగే ఇంటర్ టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఇంటర్లో చేరినటువంటి వారికి జాబితా కూడా విడుదలైందండి. గ్రామ వార్డు సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మనకు ఆ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఆ లిస్టులో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది తప్ప లేకపోతే మీకు జమ అయ్యే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీకు ఇంకా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే వారు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని, మరి ఇప్పుడు గ్రీవెన్స్ పెట్టుకునే దానికి అవకాశం అయితే లేదు, గ్రీవెన్స్ టైం అయితే అయిపోయింది. మళ్ళీ కూడా అవకాశం ఇస్తారా లేదో కూడా తెలియదు అనమాట. ఒకవేళ అవకాశం కనుక ఇస్తే మళ్ళీ కూడా మీరు గ్రీవెన్స్ పెట్టుకోవడానికి నేను తెలియజేస్తాను, మీకు వీడియో రూపంలో ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. మీరు గ్రీవెన్స్ కనుక పెట్టుకుంటే తప్పకుండా మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి ఎవరికైతే ఎలిజిబుల్ టు పెయిడ్ అని ఉంటుందో వారికి డబ్బులు అయితే పడతాయి. మరి డాటా అండర్ వెరిఫికేషన్ ఉన్న వాళ్ళకి, డాటా not found అని ఉన్న వాళ్ళకి మనకి యొక్క డబ్బులు వస్తాయో రాదో తెలియని పరిస్థితి అనమాట. మరి దానికి సంబంధించి కూడా లిస్ట్స్ అయితే అప్డేట్ అవుతున్నాయని చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఒకవేళ అవి కనుక అప్డేట్ అయ్యాయంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఏదేమైనా పదో తారీఖు నుంచి కూడా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. మరి పదో తారీఖు నుంచి కూడా మీకు డబ్బులు పడతాయి. ఈ లిస్టులో ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోతే మళ్ళీ కూడా ఒకసారి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు ఏదైనా సరే ఇప్పటి వరకు కూడా బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉండి, అంటే ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఈకేవైసీ ప్రాబ్లం కానీ, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం కానీ, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రాబ్లం కానీ ఉంటే ఉండి డబ్బులు పడకుండా ఎవరైతే ఉంటారో వారు ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఈ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉన్నవారు నేరుగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నాను. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు వస్తాయి తప్ప పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక లేకపోతే మీకు డబ్బులు పడే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి మనకు విద్యాశాఖ డైరెక్టర్ గారే స్వయంగా మనకు తెలియజేయడం జరిగింది. ఇప్పటివరకు కూడా డబ్బులు పడినటువంటి వారు ఒకసారి ఈ యొక్క కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే బ్యాంక్ అయితే వద్దు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దానికి మీరు ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి కొత్తగా ఇప్పుడు ఇంటర్లో చేరిన వారు, అలాగే పదో తరగతిలో పాస్ అయ్యి ఇంటర్ చేరిన వారు, ఒకటో తరగతిలో చేరిన వారి జాబితా కూడా సచివాలయాల్లో అందుబాటులో ఉంది. మీరు నేరుగా అక్కడికి వెళ్ళి ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి, ఇంపార్టెంట్. మరి అలాగే ఈకేవైసీ ఉందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోండి. ఇట్లా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి తప్ప లిస్టులో పేర్లు లేకపోతే ఈ రెండో విడత లిస్టు ఓపెన్ అయిపోయింది. ఈ రెండో విడత లిస్టులో కూడా మీ పేర్లు లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ లిస్టులో మీరు పేర్లు చెక్ చేసుకోండి. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఆ లిస్టులో కనుక పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీకు గ్రీవెన్స్ రైజ్ చేసేదానికి అవకాశం ఉంటే మీరు ఖచ్చితంగా నేను తెలియజేస్తాను, వెళ్ళి గ్రీవెన్స్ రైజ్ చేయండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రెడీగా ఉండండి. ఇప్పుడైనా సరే ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వారంతా కూడా వచ్చే ఏదైనా సరే నెక్స్ట్ పథకాలన్నీ కూడా చాలా పథకాలు రాబోతున్నాయి. మరి ఈ పథకాలకు సంబంధించి ఎలక్ట్రిసిటీ ఎక్కువగా ఉన్నా, అర్బన్ ప్రాపర్టీ ఉన్నా, ఫోర్ వీలర్ ప్రాబ్లం ఉన్నా, ల్యాండ్ ప్రాబ్లం ఉన్నా, ఇట్లాంటివి ఏవైనా ఉన్నా కానీ ఒకసారి మీరు క్లియర్ చేసుకోండి. ఇప్పుడే క్లియర్ చేసుకుంటే కనుక వచ్చే పథకానికల్లా మీకు మీ పేరు మీద కనుక చూపించుకోకపోతే, అంటే మీ యొక్క ఆధార్కు లింక్ లేకపోతే, మీ ఆధార్ కనుక లింక్ లేకపోతే కనుక మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గమనించి ఈ తల్లికి వందనం ఫైనల్ పదో తారీఖున వస్తాయి, మళ్ళీ డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఆలోపు అవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. మరి ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.